పెన్షన్ పెంపు అనేది రాష్ట్రంలో మొదటిసారిగా మంగళగిరి నియోజకవర్గంలోనే ముఖ్యమంత్రి గారు ప్రారంభించడం అనేది మనం చేసుకున్న అదృష్టం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి నియోజకవర్గంలో మూడు అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది, మంగళగిరి, నులకపేట, ఉండవల్లి. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో మూడు వేల కుటుంబాలకి ఇళ్ల పట్టాల పంపిణీ ఒక పండగ వాతావరణంలో చేయడం జరిగింది. పట్టా ఇవ్వడమే కాకుండా వాళ్ళకి బట్టలు కూడా పెట్టి సత్కరించిన ఘనత మన నారా లోకేష్ గారిదే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దుగ్గిరాల మంగళగిరి తెనాలి రోడ్డు నిర్మాణం పూర్తవడం జరిగింది. మంగళగిరి చిన్నకాకాని వద్ద వంద పడకల ప్రభుత్వ ఆస్ప ఆసుపత్రి నిర్మాణానికి మరి శంకుస్థాపన చేయడం జరిగింది. తొమ్మిది వందల ఇరవై మూడు కోట్లతో ఎన్టీఎంసీ పరిధిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులకి శ్రీకారం చుట్టడం జరుగుతూ ఉంది. మంగళగిరి నిరమ నిడమనూరు మరి ఆర్ఓబి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణానికి అడుగులు వేయడం జరుగుతూ ఉంది. పెదవడ్లపూడి హై లెవెల్ కెనాల్ ఎత్తిపోతల పథకం పూర్తవగా త్వరలో లోకేష్ గారు దాన్ని లాంఛనంగా కూడా ప్రారంభించడం జరుగుతుంది. అకాల వర్షాల దెబ్బతిన్న చేనేత కుటుంబాలకు ఇరవై ఐదు వేల మందికి ఆర్థిక సహాయం చేయటం కూడా జరిగింది. మగ్గాలు ఉన్న నేతన్న కుటుంబాలకు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ అందజేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న స్కిల్ సెన్సస్ ప్రాజెక్టును కూడా మన మంగళగిరి నియోజకవర్గం పైలట్ ప్రాజెక్టుగా మొదలుపెట్టారు. స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు, స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు ద్వారా మరి మంగళగిరి ప్రజలకి ఎంత తోడ్పాటు అవుతుందో వాళ్ళ మాటల్లోనే అనేక సార్లు మనం మీడియా ద్వారా వినటం జరిగింది. మంగళగిరిని ఒక గోల్డ్ హబ్గా తయారు చెయ్యాలి అనే ఉద్దేశంతో దృఢ నిశ్చయంతో నారా లోకేష్ గారు ఉండడం జరుగుతుంది. అదేవిధంగా తాడేపల్లి మహానాడులో రీటైనింగ్ వాల్ నిర్మాణానికి శ్రీకారం చుట్టడం జరుగుతుంది. నిడమర్రులో దేశంలో గర్వించే మోడల్ స్కూల్ పనులు మొదలు పెట్టడం కూడా జరిగింది. దివీస్ లేబొరేటరీ వారి యొక్క సౌజన్యంతో నియోజకవర్గంలో పెద్ద ఎత్తున వాటర్ ప్లాంట్ పద్నాలుగు పైన వాటర్ ప్లాంట్లు మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఎయిమ్స్ మరియు నా లక్ష్మీ నరసింహస్వామి గుడికి మరి ఉచిత బస్సును బస్సులను కూడా ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మరి నరసింహస్వామి గుడిలో బిందె పానకం ముప్పై రూపాయలకే అందజేయడం కూడా జరుగుతుంది. మరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన దేవస్థానాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తాం జరుగుతూ ఉంది. నియోజకవర్గంలో పెద్ద ఎత్తున స్వచ్ఛ మంగళగిరితో పారిశుద్ధ్య పనుల నిర్వహణ చేయడమే కాకుండా వెయ్యి టన్నుల చెత్తను కూడా తొలగించడం జరిగింది.
అలాగే మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి కాలనీలో పార్క్ నిర్మాణం చేయడం జరిగింది. టిడ్కో మెగా పార్క్ నిర్మాణానికి పనులు ప్రారంభమయ్యాయి. రేవేంద్రపాడు శృంగారపురంలో రోడ్ల పనులు పూర్తయ్యాయి. చిలువూరు మరి కంఠంరాజు కొండూరు రోడ్ల పనులు ప్రారంభమయ్యాయి. దుగ్గిరాల ఈమని రోడ్ల పనులు ప్రారంభమయ్యాయి. అలాగే దుగ్గిరాల మండలంలో పెద్ద ఎత్తున డొంక రోడ్ల పనులు కూడా ప్రారంభమవుతా ఉన్నాయి. ఆ నియోజకవర్గంలో ఎక్కడ అవసరమైతే అక్కడ మరి అనేక చోట్ల మరి సిమెంట్ రోడ్లు మరి కొన్ని చోట్ల అవటం అయింది, కొన్ని చోట్ల ప్రారంభమయ్యాయి. ఇవి నా దగ్గర ఉన్న కొద్ది సమాచారం మాత్రమే. ఇంకా మిగతా సమాచారం ఇప్పుడు మైక్ ఇస్తే మీరు అందరూ కూడా చెప్తారని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. ఒక్క సంవత్సరం లోపే, ఇంకా రేపు జూన్కి కానీ సంవత్సరం అవ్వదు, మరి సంవత్సరం లోపే ఇన్ని కార్యక్రమాలు చేశారని అంటే నిజంగా ఈరోజు మన మంగళగిరి నియోజకవర్గ ప్రజలు ఏనాడో పుణ్యం చేసుకున్నారని చెప్పక తప్పదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇది కాక కుట్టు మిషన్ కేంద్రాలు ఎవరైనా సరే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతాను అని అంటే వాళ్ళకి కుట్టు మిషన్ల ద్వారా స్వయం ఉపాధి కల్పించటం, ఎవరైనా విదేశాలకు వెళ్తానంటే విదేశీ విద్య మరి అందించటం, చాలా వరకు తన సొంత ఖర్చులతోనే ఇక్కడ స్కూల్స్ కూడా బాగు చేశారనేది మనం పేపర్లో చూ నేను పేపర్లో చూడటం జరిగింది. అదేవిధంగా ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త మరి చనిపోతే ఐదు లక్షలు కూడా మరి ఆర్థిక సహాయం చేయటం జరుగుతా ఉంది. ఎవరి వల్ల అవుతాయండి ఇవన్నీ? అసలు ఎవరి వల్ల అవుతాయి? అసలు ఈ అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి, ఇవి చేయడం ఏంటి, ఈ ఖర్చు ఏంటి, ఇది ఎంత చేసినా ఇంకా ఏదో చేయలేదని ఒకళ్ళిద్దరు అనుకుంటే మాత్రం వాళ్ళని వంగదీసి కొట్టాల్సిందేనండి ఖచ్చితంగా. ఎవరన్నా ఎవరు మాట్లాడతారులే, మాట్లాడితే ఆ వైసీపీ వాళ్ళే మాట్లాడతారు. ఈ ఈ రకంగా మరి అన్ని రకాలుగా కూడా మరి సొంత బిడ్డలాగా తన నియోజకవర్గాన్ని చూసుకుంటంతో పాటు తెలుగుదేశం మంగళగిరి పార్టీ ఆఫీస్ కూడా వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా అభినందించి తీరాలి. పది పదిహేను మంది ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా అక్కడ మరి ఉండి తక్షణమే పరిష్కార మార్గాలు చూపించడం అనేది మామూలు విషయం కాదు. చివరికి కుటుంబ సమస్యలు కూడా మన పార్టీ ఆఫీస్కి వచ్చేస్తుంటే మన సత్యనారాయణ గారు లాంటి వాళ్ళు అవి కూడా కాదనకుండా సర్ది చెప్పి ఎన్నో ఎంతో మంది కుటుంబాలను కూడా నిలబడుతూ నిలబెట్టడం మనం చూస్తా ఉన్నాం. తన మన అనేది ఏది లేకుండా ఇది నా ఇల్లు, నా సొంత ఇల్లు అని అని అనుకునే ఎమ్మెల్యేలు చాలా తక్కువ మంది ఉంటారు.
అలాంటి ఒక ఎమ్మెల్యే గారు, మంత్రివర్యులు మన నారా లోకేష్ గారు, ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఎప్పుడు వారికి ఉండాలి అని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షులు సత్యనారాయణ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంకొక విషయం నేను చెప్పడం ఒకటి పాయింట్ మిస్ అయ్యాను. వీవర్స్ శాల చేనేతలు ఉన్న నియోజకవర్గాలలో చాలా మంది ఉన్నాయి, కానీ ఎక్కడా కూడా ఆ ఎమ్మెల్యేలు ఇది ప్రోత్సాహకరంగా పెట్టాలి అని చెప్పి ఎవరు కూడా అనుకోలేదు. ఆ వీవర్స్ శాలని పెట్టడం, అందులో మన ధనంజయ అన్నయ్య లాంటి వాళ్ళు కీలక పాత్ర వహించటం, దానివల్ల ఇప్పుడు అనేక మందికి ఉపాధిని కల్పించటం, ఇవన్నీ కూడా మామూలు విషయం కాదు. దీనికి కూడా ఖచ్చి అంతేకాకుండా మన బ్రాహ్మణి మేడం గారు, అదేవిధంగా భువనేశ్వరి మేడం గారు కూడా అనాథరైజ్డ్ అంబాసిడర్లుగా ఉన్నారు చేనేత వస్త్రాలకి. మరి మనం అంబాసిడర్గా ఎవరిని నిర్ణయించకపోయినా, రాష్ట్రం నిర్ణయించకపోయినా మరి వాళ్ళు అంబాసిడర్లుగానే వాళ్ళిద్దరే ఉండడం అని ఉండడం నిజంగా అది మామూలు విషయం కాదు. ఈ సందర్భంగా వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.